హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేమైతే ఈ చింత చిగురు సీజన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటామండి ఈ కర్రీ కోసం. ముందుగా మనం చింతాకుని తీసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అది ఎలా అంటే, చింతాకుని తీసుకుని మన రెండు చేతుల మధ్యన పెట్టుకుని బాగా నలపాలండి పౌడర్ లాగా. ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా నలిపితే చింత చిగురు పొడిలా అవుతుంది. గట్టిగా ప్రెస్ చేస్తూ నలపాలి. మొత్తం చింత చిగురిని అంతటిని ఇలా చేసుకోవాలి. పొడిలా అయింది చూసారా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో పచ్చిరొయ్యలు కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఉడికించిన రొయ్యలు ఉన్నాయి కాబట్టి నేను ఉడికించిన రొయ్యలు వేసుకున్నాను. అలాగే మనం నలుపుకున్న చింతాకు, కట్ చేసిన ఆనియన్స్, కారం, పసుపు, రుచికి తగ్గ సాల్ట్, అలాగే ఆయిల్. వేసి ఒకసారి బాగా కలుపుకోండి అంతా కలిసేటట్టు. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం, చాలా త్వరగా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూత పెట్టి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది బాగా బాయిల్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి వాటర్ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవటమేనండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది చేసుకోవడం. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. మాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అయితే. అంతే అండి, కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Keep watching.